Good afternoon all Q life family మెంబర్స్కు. కొత్త అప్డేట్ రెండు రావడం జరిగింది క్యూ లైఫ్లో. అదేంటో మీకు ఇక్కడ చెప్తా, ఏ విధంగా యాడ్ చేసుకోవాలో మీరు చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ యాడ్ చేసి చూపించడం వల్ల యూట్యూబ్ టర్మ్ కండిషన్కు వ్యతిరేకంగా ఉంటుంది. కాబట్టి నేను వాటిగా చెప్తా, మీరు అదే విధంగా చేసుకోండి. ఇక్కడ ఏమంటే మనము Q life open చేసుకొని కింద హోమ్ ప్రొఫైల్ ఉంది. మనం లాస్ట్ వన్ లెఫ్ట్కు లాస్ట్ వన్ ప్రొఫైల్కు టచ్ చేయండి. టచ్ చేశాక మీకు ఇక్కడ వచ్చేసి my team అని ఉంటుంది. ఆ my టీమ్ను టచ్ చేయండి. My team touch చేస్తే మీకు ఇక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ అడుగుతుంది. అక్కడ మళ్ళీ మీరు యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది ఇచ్చేయండి. ఇక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ ఇవ్వడానికి లాగిన్ చేసుకోండి. లాగిన్, ఇక్కడ మళ్ళీ యూజర్ ఐడి పాస్వర్డ్ ఇవ్వమంటారు. అదే మీరు ఇక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత మీకు
టాప్ టాప్ తీసుడు టాప్.
ఇట్లా లాగిన్ అయిపోద్ది. లాగిన్ అయిపోయిన తర్వాత ఇక్కడ లెఫ్ట్కు పైన మీకు ఆప్షన్స్ అవపడతాయి. నేనైతే ఇక్కడ మీకు dash board, bank detail, coin transfer, coin detail, మళ్ళీ మీకు ఇక్కడ my children, ఇంకా ఎంపీపీ చిల్డ్రన్ అనే ఆప్షన్స్ అవపడతాయి. అయితే మీరు ఇక్కడ బ్యాంక్ డీటెయిల్కు టచ్ చేయండి. బ్యాంక్ డీటెయిల్ టచ్ చేశాక మీకు ఇక్కడ ఆప్షన్ రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు వచ్చేసి బ్యాంక్ నేమ్ అడుగుతుంది. ఇక్కడ బ్యాంక్ మీద ఏ నేషనల్ బ్యాంక్ ఇవ్వండి. ఇక్కడ నాకు హెచ్డిఎఫ్సి ఉంది, హెచ్డిఎఫ్సి అని నేను ఇక్కడ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని ఇచ్చేయండి. ఇక్కడ అకౌంట్ హోల్డర్ నేమ్ అన్నప్పుడు ఇక్కడ అకౌంట్ హోల్డర్ నేమ్ మీ నేమ్ ఏంటో నేమ్ ఇచ్చేయండి. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇచ్చేయండి. ఇక్కడ type of account, account of type అన్న ఇక్కడ సేవింగ్ అకౌంటా లేకుంటే కరెంట్ అకౌంటా దాని ప్రకారం ఇచ్చేయండి. ఇక్కడ బ్యాంక్ నెంబర్ మీ బ్యాంక్ ఏం నెంబర్ ఉంటుందో బ్యాంక్ నెంబర్ ఇచ్చేయండి. ఇక్కడికి వచ్చేసి ఐఎఫ్ఎస్సి కోడ్ ఉంటుంది. బ్యాంక్ కోడ్ ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది ఇక్కడ ఇచ్చేయండి. ఇక్కడ అడ్రస్, మీ బ్యాంక్ అకౌంట్ ఎక్కడదో అడ్రస్ అనేది ఇక్కడ టైప్ చేసేసి, ఎగ్జాంపుల్ హైదరాబాద్ అయితే హైదరాబాదు, వరంగల్ అయితే వరంగల్, విజయవాడ అయితే విజయవాడ అని ఇచ్చేసి ఇక్కడ సబ్మిట్ ఉంటుంది. సబ్మిట్ కొట్టేసేయండి.
సబ్మిట్ కొట్టుతూనే బ్యాంక్ డీటెయిల్ యాడెడ్ అని వస్తుంది. ఇంకో ఆప్షన్ కొత్తగా వచ్చింది ఏంటంటే కాయిన్ డీటెయిల్. మీ క్యూ లైఫ్లో కాయిన్స్ ఎన్ని ఉన్నాయి దాని డీటెయిల్ ఏది చూసుకోవాలంటే ఇక్కడ కాయిన్ డీటెయిల్ వెళ్తే ఇక్కడ చూపించడం జరిగింది. డి కాయిన్స్ అనేది 14, మైనింగ్ డి కాయిన్స్ అనేది ఒకటి, క్యూసీసీ కాయిన్ అనేది ఒకటి, mining D coins 0.20, mining QCC coins అనేది 0.30 అనేది ఇక్కడ అవపడడం జరిగింది. నేను ముఖ్యంగా మనకు ఇక్కడ కొత్తగా రెండు ఆప్షన్ రావడం జరిగింది. బ్యాంక్ డీటెయిల్, కాయిన్స్ డీటెయిల్ అనేది రావడం జరిగింది. ఇదే విధంగా మీరు బ్యాంక్ డీటెయిల్ యాడ్ చేసుకోండి. తర్వాత my children అనే ఆప్షన్ ఉంది. My children అంటే మీకు ఇక్కడ క్యూ లైఫ్లో ఎంతమంది ఉన్నారో షో చేయడం జరుగుతుంది, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ డైరెక్ట్ ఎంతమందికి ఇవ్వడం జరిగింది అనేది ఇక్కడ షో చేస్తుంది. డైరెక్ట్ ఎంతమంది ఉన్నారు, దాని కింద సెకండ్ లెవెల్లో ఎంతమంది ఉన్నారు, థర్డ్ లెవెల్లో 25 లెవెల్స్ వరకు ఎంతమంది ఉన్నారు. దాని తర్వాత ఎంపీపీ చిల్డ్రన్ అనేది ఉంటుంది. ఎంపీపీ టచ్ చేస్తే దానిలో ఎంపీపీ అయినటువంటి దానిలో మీకు ఎంపీపీలో ఇక్కడ అవుపడడం జరుగుతుంది లిస్ట్. నేను ఇది మీకు చూపించడానికి డెమో మాత్రమే, ఇది డెమో గురించి నేను ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ ఇదే విధంగా మీరు బ్యాంక్ డీటెయిల్ యాడ్ చేసుకోండి. మళ్ళీ ఇక్కడ రెండో ఆప్షన్ బ్యాంక్ డీటెయిల్ ఉంది, ఈ విధంగా యాడ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియోను పంపించేయండి. అందరూ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ బ్యాంక్ ఏదైనా విషయం కొత్తగా అప్డేట్ వచ్చినట్లయితే మీకు ఇదే విధంగా మీకు తెలపడం కానీ పంపించడం కానీ జరుగుతుంది. ఓకే, మనకు వచ్చినటువంటి మంత్లీ 2 టైం విత్డ్రాల్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాంక్ యాడ్ చేసుకొని విత్డ్రాలు సార్ చెప్పడం జరుగుతుంది, ఏ డేట్ నాడు పెట్టాలి అనే విషయం పైన. Okay, thank you.